హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? మనము సంక్రాంతికి 120 డేస్ సేవింగ్స్ చేసి ఈజీగా అంటే ఈజీగా 2 గ్రాముల బంగారం, అస్సలు బంగారం కోసం మనం డబ్బులు పక్కన పెట్టి కొనలేము అనుకున్న వాళ్ళు కూడా ఇలాగ చేస్తే కనుక 2 గ్రాముల బంగారం ఈజీగా అయితే కొనుక్కోవచ్చు. అది ఎలాగా అన్నది అయితే చూద్దామండి. సంక్రాంతి వచ్చిందంటే మనలో అందరం కూడా బట్టలు తప్పకుండా తీసుకుంటాం. ఆ బట్టలు కూడా మనలో కొంతమంది ఎలా అంటే పెద్దవాళ్ళకి మూల బట్టలు పెట్టాలి కాబట్టి తప్పదు కాబట్టి తీసుకుంటారు. ఆ బట్టల్ని మనమైతే తర్వాత మనమే వాడుకుంటాము. కాబట్టి ఆ కొనే బట్టలు ఏవైతే ఉన్నాయో అవి మనము కొంచెం తక్కువ మనీతో కొన్నాం అనుకోండి, మిగతా అమౌంట్ మనం గోల్డ్ అయితే తీసుకోవచ్చు. ఫర్ సపోజ్ మనం ఒక 6,000 పెట్టి బట్టలు అయితే కొంటున్నాం అనుకోండి, దాంట్లో సగం అమౌంట్తో బట్టలు తీసుకొని ఆ సగం అమౌంట్ ఏదైతే ఉందో అది ఇంకొక 3,000 రూపాయలు ఏదైతే ఉందో ఆ 3,000 రూపాయలు గోల్డ్ తీసుకోవడం, ఇంకో 3,000 రూపాయలు బట్టలకు పెట్టడం. అలాగా మనము ముందుగానే ప్లాన్ చేసుకోగలిగితే కనుక మనము సంవత్సరానికి ఈజీగా అంటే ఈజీగా 2 గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చు. అస్సలు మనం డబ్బులు బంగారానికి పక్కన రోజు పెట్టలేకపోతున్నాము, మనకి ఉన్న ఆర్థిక సమస్యలే కానీ ఇంకేదైనా కానీ ఆ ఖర్చులే సరిపోతున్నాయి అనుకుంటున్న వాళ్ళ కోసం అయితే ఇది. అలా కాకుండా మనలో చాలామంది ఏంటంటే సంక్రాంతి తర్వాత క్రిస్మస్ ఈ రెండు టైంలో బట్టల్లో చాలా మోడల్స్ వస్తాయని అలాగా మనము బట్టలు అయితే తీసుకుంటాం. అలా తీసుకున్న వాళ్ళైతే ఈజీగా అంటే ఈజీగా 4 గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చు. ఎలా అంటే ఆ బట్టలు ఏదైతే ఆ బట్టలకి పెట్టే ఖర్చు ఏదైతే ఉందో ఆ బట్టలకి పెట్టే ఖర్చుని మనం కనుక స్కిప్ చేయగలిగితే, స్కిప్ చేసి దాంతోపాటు ఒక 120 డేస్ లేకపోతే 90 డేస్ అలాగా సేవింగ్స్, ఆ బంగారం కోసం సేవింగ్స్ కనుక మనం చేసుకోగలిగితే ఈజీగా 4 గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చు. అస్సలు డబ్బులు పక్కన పెట్టలేకపోతున్నాము అన్న వాళ్ళు మాత్రం ఈజీగా 2 గ్రాముల బంగారం ఈ 120 డేస్ నేను చెప్పిన విధంగా చేస్తే కనుక ఈజీగా 2 గ్రాముల బంగారం అయితే తీసుకోవచ్చు. వీడియోనైతే పూర్తిగా చూడండి. వీడియో కనుక నచ్చింది అనుకుంటే మాత్రం లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు మనీ సేవింగ్స్ సంబంధించిన ఐడియాస్, బంగారం మనము ఎలా కొనుక్కోవాలి ఈజీగా అన్నదైతే నా ద్వారా అయితే మీరైతే తెలుసుకుంటారు. మనలో చాలామంది ఏంటంటే బంగారం కొనాలి అంటే కనుక మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడైతే కొందాము అని చెప్పి ఆ ఆలోచన అయితే స్కిప్ చేస్తాం. ఎందుకంటే మనము బంగారం కొనాలంటే ఇప్పుడు ఉన్న రేట్ ప్రకారం చాలా వేలైతే పట్టుకోవాలి అని చెప్పి మనము ఆ విధంగా మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాం అని చెప్పేసి అనుకుంటాం. మనకి జీతం పెరిగినా ఏం పెరిగినా సరే దాంతోపాటు మన ఖర్చులు కూడా పెరుగుతూనే ఉంటాయి. ఇంకా అలాంటప్పుడు మన దగ్గర డబ్బులు ఉన్నప్పుడు కొనుక్కుందాం అనుకుంటే ఎలా కుదురుతుంది? అందుకనే దానికోసం ఏంటంటే మనకి ఇప్పుడు అర గ్రాము బంగారం కాంచి కాయిన్స్ అయితే అవైలబుల్లో మనకి దొరుకుతున్నాయి కాబట్టి మనం ఏం చేయాలంటే ఇన్ని డేస్ మనకి ఎన్ని ఖర్చులు ఉన్నాయి, ఏ ఇబ్బంది ఉన్నా ఇన్ని డేస్లో నేను కనీసం అర గ్రాము కొనాలి, లేదా గ్రాము కొనాలి, లేదా 2 గ్రాములు కొనాలి అని టార్గెట్ అయితే పెట్టుకొని కొద్దిగా సేవింగ్స్ చేసుకొని తీసుకోవడానికి అయితే ప్రయత్నిస్తే అదే అరగ్రామ్ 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 లేదా గ్రామ్ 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 అవే కాసుల మీద కాసులు అయితే అవుతాయి. అట్లాగే మనము సంక్రాంతికి మనం ఏదైనా వస్తువు కొనుక్కోవాలి, గోల్డ్ కాయిన్ కొనుక్కోవాలి అని ఫిక్స్ అయ్యి మనము 120 డేస్ ఇప్పటి నుంచి 120 డేస్ సేవింగ్స్ కనుక చేసుకుంటే అప్పుడు సంక్రాంతికి అయితే మనమైతే కొనుక్కోగలం. అది మనం ఏ విధంగా చేసుకుంటే ఎన్ని గ్రాములు కొనుక్కోగలం అన్నదైతే చూద్దాం. మనము ఒకవేళ అర గ్రాము కనుక కొనుక్కోవాలి అనుకుంటే కనుక అర గ్రాము 3,300 రూపాయల వరకు ఉంది, అది 22 క్యారెట్స్. అప్పుడు మనం రోజు కూడా ఒక 28 రూపాయలు అయితే పక్కన పెడితే ఈ 120 డేస్ మనమైతే అప్పుడు 3,300 రూపాయలతో అర గ్రాము బంగారం అయితే కొనుక్కోగలం. అదే కనుక గ్రామ్ బంగారం కొనుక్కోవాలి అని కనుక అనుకుంటే 22 క్యారెట్స్ గ్రాము 6,700 రూపాయలు అయితే ఉంది. అంటే దానికోసం అయితే మనము ఈ 120 రోజులు కూడా 56 రూపాయలు 56 రూపాయలు అయితే పక్కన పెట్టాలి. అదే ఈ 2 గ్రాములు బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక 13,400 రూపాయలు అయితే అవుతుంది. దానికోసం మనమైతే 112 రూపాయలు అయితే పక్కన పెట్టాలి ఈ 120 రోజులు. అదే 3 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అని కనుక అనుకుంటే 20,100 అయితే అవుతుంది. అప్పుడు మనం 168 రూపాయలు ఈ 120 రోజులు అయితే పక్కన ఉంచాల్సి ఉంటుంది. అదే కనుక మనం 4 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అని మనం అనుకుంటే కనుక 26,800 రూపాయలు అయితే అవుతుంది. దానికోసం మనం రోజు కూడా 223 రూపాయలు అయితే దాచుకోవాలి. అదే 5 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అని మనం అనుకుంటే కనుక 33,500 రూపాయలు అయితే అవుతుంది. దానికోసం మనం 279 రూపాయలు అయితే పొదుపు చేయాలి. అదే కనుక 6 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అని అనుకుంటే కనుక 40,200 రూపాయలు అయితే అవుతుంది. దానికోసం మనం 335 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 7 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక 46,900 రూపాయలు అవుతుంది. అప్పుడు మనం 390 రూపాయలు అయితే పొదుపు చేసుకోవాలి. అదే 8 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అనుకుంటే కనుక కాసు 8 గ్రాములు అంటే కాసు అలా కొనుక్కోవాలనుకుంటే కనుక 53,600 రూపాయలు అవుతుంది. దానికోసం మనం 447 రూపాయలు అయితే పొదుపు చేయాలి. అదే 9 గ్రాములు కొనుక్కోవాలనుకుంటే కనుక 60,300 అవుతుంది. దానికోసం మనం రోజు కూడా 503 రూపాయలు అయితే పక్కన ఉంచాలి. అదే 10 గ్రాముల బంగారం కొనుక్కోవాలి అని మనం అనుకుంటే కనుక దానికోసం 67,000 అయితే కావాలి. దానికోసం మనం రోజు కూడా ఈ 120 డేస్ 558 రూపాయలు అయితే పక్కన ఉంచాలి. మనం కనుక రోజు 400, 500 అలాగా పొదుపు చేయాలంటే కనుక ఈ 120 రోజులు కొద్దిగా కష్టంగా ఉంటుంది. అలా కష్టంగా ఉన్నప్పుడు మనము ఇందులో ఏదైతే చేయగలమో 56 రూపాయలు చేయగలిగితే 56, 28 రూపాయలు చేయగలిగితే 28 రూపాయలు, లేదు 112 రూపాయలు చేయగలిగితే 112 రూపాయలు, అలాగే ఏదైతే చేయగలుగుతామో దాన్ని మనం తీసుకొని దాన్ని టార్గెట్గా పెట్టుకొని దానికోసం మనం సేవింగ్స్ అయితే చేసుకున్నట్లయితే కనుక మనకి తెలియకుండా కొంచెం కొంచెంగా బంగారం అయితే కొనుక్కోగలం. ఆ కొంచెం కొంచెం బంగారం కలిపితేనే ఎక్కువైతే అవుతుంది. అయితే మనము 1 గ్రామ్ బంగారం కొనుక్కోవాలని ఫిక్స్ అయ్యి మనమైతే ఈ సేవింగ్స్ కనుక చేసినట్లయితే కనుక మనము బట్టల్లో కొంచెం ఒక 3000 రూపాయలు పక్కన పెట్టాం కాబట్టి ఆ 3000 ప్లస్ ఈ సేవింగ్స్ రోజు మనం ఈ 120 రోజులు కూడా 56 రూపాయలు 56 రూపాయలు పొదుపు అయితే చేసాం కదండి. ఆ పొదుపు చేసిన ఆ 6700 అప్పుడు మనకి ఎంత అవుతుంది, 9700 రూపాయలు అయితే అవుతుంది. మనము సంక్రాంతికి ఒకవేళ మనకి పుట్టింటి వాళ్ళు కనుక ఎంత బట్టలకి వాళ్ళకి స్తోమతకు తగ్గట్టు వాళ్ళు మనకి ఎంతో కొంత ఇస్తే అవి కూడా మనకి కలుపుకుంటే మనకి ఇంకా కొత్త గొప్ప తక్కువ అయితే డబ్బులు అవి కూడా కలుపుకుంటే మనమైతే 2 గ్రాముల బంగారం అంటే 13,400 రూపాయలు. 2 గ్రాముల బంగారం అయితే మనము ప్రతి సంక్రాంతికి మనము అస్సలు డబ్బులు లేవు బంగారం కొనడానికి అనుకున్నా కూడా ఈ విధంగా మనం గనక సేవింగ్స్ చేసుకొని ఇలాగ మనం మేనేజ్ చేసుకోగలిగితే గనక 2 గ్రాముల బంగారం అయితే కొనుక్కోవచ్చు. అట్లాగా మనము ప్రతి సంక్రాంతికి అలా 4 సంక్రాంతికి 2 గ్రాములు 2 గ్రాములు తీసుకున్నట్లయితే కనుక 8 గ్రాముల బంగారం 4 సంవత్సరాల్లో మనం తీసుకోవచ్చు. 8 గ్రాముల బంగారం అంటే దగ్గర దగ్గర కాసు బంగారం అయితే కొనుక్కున్నట్టు అవుతుంది. మనము నిజానికి ప్రతి సంక్రాంతి పండగకి మనం బట్టలు తీసుకుంటే కనుక మనకి అదొక మెమొరీ అవుతుందో అవ్వదో నాకైతే తెలియదు, కానీ మనం గనక బంగారంలో ఏదైనా వస్తువు కానీ లేదైనా ఏదైనా కాయిన్ కానీ తీసుకున్నట్టయితే మాత్రం అది మనకి ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా మెమొరీ అయితే అవుతుంది. ఎందుకంటే పలానా సంవత్సరం నేను ఈ ఉంగరం కొనుక్కున్నాను లేదా పలానా సంవత్సరం నేను ఈ చోళీ కొనుక్కున్నాను అని చెప్పి మనకి బంగారం తీసుకుంటే మాత్రం ఒక మెమొరీ కూడా క్రియేట్ అవుతుంది. ఇదండి సంక్రాంతికి కొద్దో గొప్ప బంగారం కొనుక్కోవాలి అంటే కనుక 120 days savings. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.